sorakaya Pottu egg curry అండి. పొట్టు అంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన పాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేయనివ్వాలి. అవి వేగిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత తురిమి పెట్టుకున్న సొరకాయ పొట్టు, కొత్తిమీర, పుదీనా వేసి ఆయిల్లో ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. సాల్ట్ వేసి ఒకసారి కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేయాలి. పొట్టు అనేది ఉడికి సాఫ్ట్గా అవుతుంది. ఈ వాటర్ అంతా పోయిన తర్వాత ఇందులోనే మనం ఎగ్ వేసుకోవాలి. నేను ఒక ఎగ్ వేసుకుంటున్నాను. ఎగ్ వేసి ఇలా స్ప్రెడ్ చేసి కర్రీ అంతా ఎగ్ పైకి వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా ఎగ్ అంతా ఉడికిన తర్వాత ఇంకో వైపుకు తిప్పేసి ముక్కలుగా కట్ చేసుకొని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే sorakaya Pottu egg curry అయితే రెడీ అయిపోతుంది. ఇది నాకు అత్తయ్య నేర్పించారు రెసిపీ. చాలా బాగుంటుందండి రైస్లోకి, చపాతీలోకి. చేయడం కూడా చాలా ఈజీ. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.